అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్ను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన విధంగా పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్మన్ మహిళ అయితే వైస్ చైర్మన్ పురుషుడు. అది ఒక్కటే నియమము. రిజర్వేషన్ గారు ఉంటారు.
మెంబర్ని, మరొక మెంబర్ని వైస్ చైర్మన్గా ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనకు మీ అందరూ అంగీకరిస్తున్నారా? మీ ఆమోదం, అందరిది ఆమోదం ఉందా? ఒకసారి మీరు అవునా కాదా చెప్పండి. గట్టిగా, గట్టిగా. ఓకే.
భారతి వైస్ చైర్మన్గా.
పాఠశాల యాజమాన్య కమిటీ
పాఠశాల యాజమాన్య కమిటీ
చైర్పర్సన్గా అనుకోండి.
చైర్పర్సన్.
ఆ పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్ను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన విధుల్లో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తా అని దైవసాక్షి, దైవసాక్షి, ఆత్మసాక్షి, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కమిటీ సభ్యులైతే సభ్యులు, chairman chairman, vice chairman vice chairman అనుకూల.
అందరికీ మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం.
ఇందాక మీరు ప్రతిజ్ఞ చేసేటప్పుడు చెప్పినట్లుగా మీ వైపు నుంచి మేము ఆశిస్తున్నది ఒకటి, సహకారం. పాఠశాల అభివృద్ధికి మీ పూర్తి సహకారం మాకు అందించాలి. ప్రతిజ్ఞలో భాగంగా మీరు మాట్లాడిన ఏవైతే పాయింట్స్ ఉన్నాయో అవన్నింటిలో మీ పూర్తి సహాయ సహకారాలు మాకు అవసరం. అభివృద్ధికి మేము చాలా పాటుపడడానికి రెడీగా ఉన్నాము. దానికి మీ సహకారం మాకు అందించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ విషయాన్ని మరొకసారి ఊరి పెద్దలందరి ముందు తెలియజేసుకుంటాను.
వాళ్ళు దిగుతారంట.
అందరికీ మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం. ఇందాక మీరు ప్రతిజ్ఞ చేసేటప్పుడు చెప్పినట్లుగా మీ వైపు నుంచి మేము ఆశిస్తున్నది ఒకటి, సహకారం. పాఠశాల అభివృద్ధికి మీ పూర్తి సహకారం మాకు అందించాలి. ప్రతిజ్ఞలో భాగంగా మీరు మాట్లాడిన ఏవైతే పాయింట్స్ ఉన్నాయో అవన్నింటిలో మీ పూర్తి సహాయ సహకారాలు మాకు అవసరం. అభివృద్ధికి మేము చాలా పాటుపడడానికి రెడీగా ఉన్నాము. దానికి మీ సహకారం మాకు అందించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ విషయాన్ని మరొకసారి ఊరి పెద్దలందరి ముందు తెలియజేసుకుంటాను.
స్కూలు, జిల్లా పరిషత్ స్కూలు హై స్కూల్కి చైర్మన్ అయినాను. అభివృద్ధి, స్కూల్ కోసం అభివృద్ధి చేస్తాను.
ఇక్కడికి విచ్చేసిన
హై స్కూళ్ళకి, ప్రాథమిక స్కూళ్ళకి విద్యా కమిటీ ఎన్నికలు జరగడం జరిగింది. అందులో మద్దికెర మండలంలో శ్యాంబాబు యొక్క ఆశీస్సులతో అన్ని స్కూళ్ళకి తెలుగుదేశం పార్టీ తరఫున చైర్మన్లు, మెంబర్లు ఎన్నిక కావడం జరిగింది. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే కార్యకర్తలు అయితేనేమి పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇదొక మన శ్యాంబాబు గారికి, ఆయనకి ఒక బహుమతిగా అందిస్తున్నాం మద్దికెర మండల ప్రజలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా కృతజ్ఞత నమస్కారం.